హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము శివశంకర్ గారు ఈ యొక్క కంపెనీలోకి రిఫర్ అయ్యి రోజు చూసుకున్నట్లయితే సో మనకి 2024 4వ నెల 1వ తారీఖు అంటే ఏప్రిల్ 1న ఈ యొక్క కంపెనీలో మనకి థర్డ్ ఐడి ద్వారా సార్ సంపాదించిన ఇన్కమ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ టోటల్గా 11 మందిని రిఫర్ చేశారు. ఈ యొక్క 11 మంది మీద నుంచి కూడా 2250 డైరెక్ట్ రిఫరల్ తీసుకోవడం జరిగింది అప్పుడున్న ప్లాన్ ప్రకారం. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టోటల్గా 162 మెంబర్స్ అయ్యారు. ఈ యొక్క 162 మెంబర్స్ మీద నుంచి సో లెవెల్ ఇన్కమ్గా 15,400 రూపాయలు తీసుకోవడం జరిగింది. అలాగే లెవెల్ కంప్లీషన్ కమిషన్ చూసుకున్నట్లయితే దీన్నే మనం లోన్ అని అంటున్నాం, 30,000. సో టోటల్గా ఈ యొక్క ఐడి మీద 48,150 రూపాయలు సంపాదించడం జరిగింది. ఓకే, సో ఇక్కడ ఇంకా వ్యాలెట్ బ్యాలెన్స్ 1,100 రూపాయలు ఉండటం జరిగింది. అలాగే పెయిడ్ పే అవుట్ చూసుకున్నట్లయితే 31,550 రూపాయలు. సో ఈ యొక్క పే అవుట్ మనకి రిపోర్ట్ అనేది ఉంటుంది జరుగుతుంది. సో ఈ యొక్క రిపోర్ట్లోకి వెళ్ళినట్లయితే పే అవుట్ రిపోర్ట్ మీద క్లిక్ చేసినట్లయితే ఆల్మోస్ట్ 20,500 రూపాయలు ఒకసారి, 8,550 రూపాయలు ఒకసారి, 2,500 రూపాయలు ఒకసారి. సో ఇవన్నీ కూడా కలుపుకొని మనకి ఆల్మోస్ట్ 30,000 రూపాయల పైన ఉంది. సో అలాగే ఇక్కడ ఏ యొక్క లోను ఎప్పుడు మై ఎర్నింగ్స్లోకి వచ్చినట్లయితే ఇక్కడ మనకు తెలుస్తుంది ఎవరి మీద ఎంత ఇన్కమ్ అనేది వచ్చింది ఏంటి అనేది కూడా టోటల్గా. అంటే ఫస్ట్ తారీఖున ఏప్రిల్ 1 తారీఖున ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేస్తే ఏప్రిల్ 3వ తారీఖు నుంచి కమిషన్స్ రావడం జరిగింది. అలాగే ఫస్ట్ లోన్ వచ్చేసి మనకి దాన్ని లెవెల్ కంప్లీషన్ ఇన్కమ్ 4వ నెల 5వ తారీఖునే ఫస్ట్ లోన్ అచీవ్మెంట్ అవ్వడం జరిగింది. మళ్ళీ 7వ తారీఖు అంటే 2 డేస్లోనే సెకండ్ లోన్, అంటే there is no time limit. అంటే చాలా దగ్గర ఎలా ఉంటుందంటే మీరు లోన్ తీసుకోండి అది రీపేమెంట్ చేయండి అని చెప్పేసి అని అంటూ ఉంటారు. బట్ ఈ యొక్క కంపెనీలో ఏంటి అంటే CANKART అనే కంపెనీలో మనము లెవెల్ కంప్లీషన్ ఇన్కమ్ లోన్ తీసుకోగానే అది మనం రీపేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. సో అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా third level completion loan 7,500 rupees వచ్చేసి 9వ తారీఖు తీసుకోవడం జరిగింది. అంటే 2 డేస్ గ్యాప్లోనే, 2 రోజుల వ్యవధిలోనే 3 లోన్లు అచీవ్మెంట్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకి ఈ యొక్క రిపోర్ట్ చూసుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది. సో అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఈ విధంగా ప్రతి ఒక్క రిఫరల్ అండ్ డైరెక్ట్ రిఫరల్ మీద నుంచి కమిషన్స్ తీసుకోవడం జరిగింది. అలాగే మళ్ళా ఇంకొక 10 రోజుల్లో 4th level completion income 15,000 rupees income తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా మనకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా సంపాదించుకునే ఒక అద్భుతమైన సిస్టమ్ ఈ యొక్క CANKART అనే కంపెనీలో ఉంది. అలాగే సో ఇక్కడ మనం డాష్ బోర్డ్లోకి వెళ్ళినట్లయితే డౌన్లో మనకి ఉంటుంది టోటల్గా ఎన్ని లెవెల్స్ కంప్లీట్ అయింది, ఎన్ని లోన్స్ మనం అచీవ్మెంట్ అయింది అని చెప్పేసి ఇక్కడ చూసుకున్నట్లయితే 3,000 rupees, 5,000 rupees, 7,500 rupees and 15,000 rupees. So ఇక్కడ ఏదైతే ఫస్ట్ లోన్ మనం అచీవ్మెంట్ అయ్యామో అది మనం పే చేయాల్సిన అవసరం లేదు. అందుకనే దీన్ని టెన్షన్ ఫ్రీ లైఫ్ అని చెప్పేసి అంటూ ఉన్నాం. వేరే వేరే దగ్గర అయితే కంపల్సరీగా మనము తిరిగి రీపేమెంట్ చేయాలి. ఎప్పుడైతే మనము ఈ యొక్క టీమ్ని డెవలప్మెంట్ చేస్తూ ఉంటామో సెకండ్ లోన్ ఆటోమేటిక్గా కంపెనీ ఇస్తుంది. మనకి వచ్చే లెవెల్ ఇన్కమ్లోంచి కూడా కట్ చేయట్లేదు. అంటే మనము డైరెక్ట్గా రెఫర్ చేస్తే 500 రూపీస్, అలాగే ఇండైరెక్ట్గా రెఫర్ చేస్తే 100 100 రూపీస్ వస్తున్నాయి. కాబట్టి ఆ యొక్క 100 100 రూపీస్లోంచి కూడా కంపెనీ అనేది తీసుకోవట్లేదు. సో నెక్స్ట్ లోన్కి అచీవ్మెంట్ చేపించి ఆ యొక్క 5,000 రూపీస్లోంచి 3,000 రూపీస్ కట్ చేసుకొని మనకి 2,000 రూపీస్ హెల్ప్ ఫండ్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా 4th level కూడా వితిన్ 1 మంత్లో అచీవ్మెంట్ అవటం జరిగింది. సో ఈ విధంగా మన యొక్క CANKART అనే ఆన్లైన్ షాపింగ్, ఇది ఒక affiliate marketing and plus online e commerce website, అలాగే మనకి ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్, సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఉండటం జరిగింది. మనకు నచ్చిన వస్తువులు అయితే పర్చేజ్ చేసుకుంటూ మనకి మంచి ఇన్కమ్ సంపాదించుకునే అవకాశం ఉన్న కంపెనీ ఏదన్నా ఉంది అని అంటే అది CANKART మాత్రమే. Thank you so much. Have a great day. Please subscribe and share it. So ఇక్కడ మనము ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా రెఫరెంట్ ఎర్న్ బేస్లో మనం సంపాదించుకునే అవకాశం ఉంది. Thank you so much.